రీజినల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. నూతనంగా ఏర్పడనున్న ఫోర్త్ సిటీలో నెలకొన్న పరిశ్రమలు, వాటిలో పనిచేసే అధికారులు, సిబ్బందికి, వారి కుటుంబాలకు విద్య, వైద్య, ఇతర వసతులు అందుబాటులో ఉండేలా అలైన్మెంట్ ఉండాలని సూచించారు. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం రేడియల్ రోడ్ల నిర్మాణం, డ్రై పోర్ట్ను సీపోర్టుకు అనుసంధానించే గ్రీన్ఫీల్డ్ రహదారిపై ముఖ్యమంత్రి revanth reddy సుదీర్ఘ సమీక్షను నిర్వహించారు. గతవారం జరిగిన సమీక్షలో ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్లో ముఖ్యమంత్రి పలు మార్పులు సూచించారు. దీనికి అనుగుణంగా అధికారులు అలైన్మెంట్లో కొన్ని మార్పులు చేశారు. అందులో కొన్ని తేడాలు ఉండడంతో మరిన్ని మార్పులను ముఖ్యమంత్రి సూచించారు. ఆ మార్పులకు అనుగుణంగా అలైన్మెంట్ మార్చాలని, అది ఫైనల్ అయితే తర్వాత కార్యాచరణ వెంటనే చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్ వరకు నిర్మించనున్న రేడియల్ రోడ్ల ప్రగతిపైన ముఖ్యమంత్రి revanth reddy సమీక్షించారు. ప్రతిపాదిత రేడియల్ రోడ్ల ప్రాంతంలో ముందుగానే భూ సమీకరణ, భూసేకరణ చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. రహదారులు, ఇతర అభివృద్ధి పనులకు భూసేకరణ చేసేటప్పుడు మానవీయ కోణంతో ఆలోచించాలని, భూ నిర్వాసితులతో సానుభూతితో వ్యవహరించాలని ముఖ్యమంత్రి సూచించారు. సాధ్యమైనంతగా ఇవ్వడంతో పాటు ప్రభుత్వ పరంగా అదనంగా ఏ విధమైన సహాయం చేయగలమో చూసి అలా చేయాలని అన్నారు. ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ల మధ్య రావిర్యాల నుంచి అమన్గల్ వరకు నిర్మించనున్న రహదారిలో 3 చోట్ల ఉన్న అటవీ ప్రాంతాలను నైట్ సఫారీలుగా మార్చే అంశంపై కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి revanth reddy అధికారులకు సూచించారు. అంతర్జాతీయ విమానాశ్రయం అటవీ ప్రాంతం సమీపంలోనే ఉండడం అరుదని, ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి revanth reddy అభిప్రాయపడ్డారు. బెంగళూరులో జిందాల్ నేచర్ కేర్ పెట్టాలని, మనకు ఉన్న అటవీ ప్రాంతం అనుకూలతలు తెలియజేస్తే అలాంటివి ఎన్నో వస్తాయని ముఖ్యమంత్రి అన్నారు. ఆర్ఆర్ఆర్ రేడియల్ రోడ్లు, ఫోర్త్ సిటీలో పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూ సమీకరణ, భూసేకరణ విషయంలో అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని, ఫలితాలే లక్ష్యంగా పనితీరు ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు.
రైట్, రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించే విధంగా ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రవీణ్.
శ్వేత, ఇప్పటికే RRR పైన ముఖ్యమంత్రి revanth reddy ఈ మధ్య కాలంలోనే రెండుసార్లు సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. రెండుసార్లు సమీక్ష సమావేశం నిర్వహించిన సందర్భంలో మాత్రం RRRకు సంబంధించి ఎక్కడెక్కడ RRR వస్తుంది, ఆ ప్రాంతాల్లో మాత్రం భూసేకరణ, అదేవిధంగా ఆ RRRకు వెళ్లే రూట్లలో ఏదైతే ఆమనగల్ రూట్లో వెళ్తుందో తొగ్గు కూడా, అదేవిధంగా ఆమనగల్ వెంట కూడా ఆ RRR వెళ్తుంది కాబట్టి RRRకు సంబంధించి అక్కడ ఆ ఉన్న అటవీ ప్రాంతానికి సంబంధించి అటవీ ప్రాంతాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దానిపైన కూడా అధికారులతో సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. ఈ సమీక్ష ఆ సమావేశాల్లో కూడా ఇప్పటివరకే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసిన విధంగా కూడా అక్కడ ఆ అటవీ ప్రాంతానికి సంబంధించిన మాత్రం ఏ విధంగా ఆ ముందుకెళ్తే బాగుంటుందనే దానిపైన కూడా అధికారుల నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఇతర రాష్ట్రాల్లో కూడా అటవీ ప్రాంతానికి సంబంధించి ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, తెలంగాణలో కూడా ఏ విధంగా ఉపయోగించుకుంటే బాగుంటుందనే దానిపైన కూడా అధికారుల నుంచి కూడా ఆరా తీసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఆ గతం నుంచి కూడా ఓఆర్ఆర్కు సంబంధించినంతవరకు మాత్రం ఏదైతే ఆ రేడియేషన్ రోడ్ల ప్రగతి పైన కూడా అధికారులందరూ కూడా ఆ కాన్సన్ట్రేషన్ పెట్టాలి, దానికి సంబంధించినంత రోడ్ల నిర్మాణం ఏ విధంగా చేపట్టాలనే దానిపైన కూడా ఆ దృష్టి పెట్టాలని సూచించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddyకి పలు అంశాలపైన కూడా అధికారులు మాత్రం ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు. భూసేకరణ, అదేవిధంగా ఆ రోడ్లకు సంబంధించినంతవరకు మాత్రం ఏ విధంగా అడుగులు వేస్తే బాగుంటుందనే దానిపైన కూడా ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లారు. దీంతో పాటుగా డ్రై ఫోర్ట్ నిర్మాణం విషయంలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తే బాగుంటుందనే దానిపైన కూడా అధికారుల నుంచి కూడా ముఖ్యమంత్రి revanth reddy ఆరా తీశారు. మచిలీపట్నం, కాకినాడ ఓడరేవులు పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి సంబంధించిన మాత్రం ఏ మార్గం కూడా ఆ సుగమంగా వెళ్ళొచ్చు అనే దానిపైన కూడా అధికారులందరూ కూడా ఒక రూట్ మ్యాప్ కూడా క్లియర్ చేయాలి. దీనికి సంబంధించిన ఆ రూటు ఎక్కడి నుంచి వెళ్తే బాగుంటుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా అధికారులకు కూడా ఒక ఆదేశాలు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించిన నివేదికలు కూడా తొందరలోనే అధికారులు ముఖ్యమంత్రి revanth reddy కూడా ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత ఓడరేవులు ఆ దగ్గరగా ఉంటా తెలంగాణలో మాత్రం పరిశ్రమలు నెలకొల్పిన తర్వాత మాత్రం ఆ ట్రాన్స్పోర్ట్ కి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అడుగులు వేయచ్చనే దానిపైన కూడా ఆ ప్రభుత్వం గతం నుంచి కూడా భావిస్తుంది. కాబట్టి ఈ అంశంపైన కూడా ఆ ఒక నివేదిక కూడా ఇప్పటివరకు అధికారులు సిద్ధం చేస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా అంతర్జాతీయ ఆ విమానం ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్ కు సంబంధించినంత వరకు మాత్రం కావచ్చు, అదేవిధంగా ఆ నగరాలకు సంబంధించినంత వరకు కనెక్టివిటీ, దాంతోపాటుగా అటవీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా భూసేకరణకు సంబంధించిన ఇబ్బందులు కూడా తలెత్తాయనే దానిపైన కూడా ఇప్పటివరకు అధికారుల నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మానవీయ కోణంలో రైతుల నుంచి కూడా భూసేకరణ ఆ చేపట్ట దిశగా కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం అవ్వాలి. అధికారులందరూ కూడా దానిపైన కూడా ఆలోచన చేయాలి. రైతులకు అదేవిధంగా ప్రజలకు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా కూడా భూసేకరణ చేయాలని చెప్పి కూడా ఇప్పటివరకే ఇప్పటివరకు సూచనలు అయితే చేసిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. భూసేకరణ విషయంలో మాత్రం ఓన్లీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకుండా కూడా వివిధ శాఖలకు సంబంధించిన అధికారుల నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రం అక్కడ భూసేకరణ చేపట్టాలి అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి revanth reddy ఇప్పటివరకే ఆ క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే ఆ దక్షిణ ప్రాంతానికి సంబంధించినంత వరకు అక్కడ త్రిబుల్ ఆర్కు భూసేకరణ ఆ విషయంలో కొంతవరకు ఇబ్బందులు తలెత్తున్నాయి. ఇప్పటివరకే ఏదైతే భువనగిరి ఆ ప్రాంతంలో కూడా భూసేకరణకు అటవీ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా భూసేకరణ కొంతమంది ఆ రైతులు కూడా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆ ప్రాంతంలో మాత్రం కలెక్టర్ వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత మాత్రం భూసేకరణకు సంబంధించిన రైతులందరూ కూడా ఒప్పించాలి. ఎవరి నుంచి కూడా బలవంతంగా భూమిని సేకరించొద్దనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఆ revanth reddy ఇప్పటివరకే క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. త్రిబుల్ ఆర్కు సంబంధించి 3 సంవత్సరాల కాలంలోనే త్రిబుల్ ఆర్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక టార్గెట్ పెట్టుకుంది. దీనికి సంబంధించిన పనులు ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతున్నాయనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే భూసేకరణ కంప్లీట్ అయిన వెంటనే దీనికి సంబంధించిన త్రిబుల్ ఆర్ పనులు కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా హైదరాబాద్ లో ఇప్పటివరకే ఔటర్ రింగ్ రోడ్ ఉంది. ఔటర్ రింగ్ నుంచి త్రిబుల్ ఆర్ కూడా ఉండబోతుంది కాబట్టి ఆ మధ్యలో ఏదైతే ఆ గ్రామాలు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్న ప్రాంతాలను పూర్తి స్థాయిలో డెవలప్ చేసే విధంగా కూడా పరిశ్రమలకు నెలకొల్పితే ఏ విధంగా ఉంటుందనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచనలు చేస్తుంది. ఆ ప్రాంతాలని పూర్తి స్థాయిలో మాత్రం డెవలప్ చేసే ఆ దిశకు కూడా అడుగులు వేస్తుంది. ఇప్పటివరకే తుక్కుగూడ నుంచి ఆమనగల్లు వెళ్లే రూట్లో మాత్రం చాలా వరకు కూడా డెవలప్ చేయాలి. అక్కడ వివిధ పరిశ్రమలు నెలకొల్పడం కావచ్చు, అదేవిధంగా ఫోర్త్ సిటీగా కూడా అక్కడ అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే భావిస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతాలకు సంబంధించిన భూసేకరణ విషయంలో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మానవీయ కోణంలో కూడా భూసేకరణ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మరోసారి త్రిబుల్ ఆర్ పైన వచ్చే వారంలో కూడా ముఖ్యమంత్రి revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే అధికారులకు ఏవైతే ఆదేశాలు జారీ చేశారో అటవీ ప్రాంతం, దాంతోపాటుగా భూసేకరణ, అదేవిధంగా ఓడరేవులకు వెళ్ళడానికి మాత్రం ఏ విధంగా ఏ రూట్లో వెళ్తే బాగుంటుందనే దానిపైన కూడా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి అధికారులు కూడా ఇప్పటివరకు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి అధికారులు ఈ నివేదిక సిద్ధం చేసిన తర్వాత మరోసారి త్రిబుల్ ఆర్ పైన కూడా ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. శ్వేత.
Right Praveen, thank you.